నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel and digital Manam TV. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అండ్ అలాగే సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్తే అమ్మ.
సో వైఎస్ షర్మిల గారు ఆంధ్ర పాలిటిక్స్లో ఎంటర్ అవుతే ఎటువంటి ప్రభావం ఉంటుంది? దాంతోపాటు అసలు నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ షర్మిల గారు ఆంధ్ర పాలిటిక్స్లో ఎంటర్ అయితే ఎలక్షన్స్ టైంలో ఏదైనా డిఫరెంట్గా జరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? భయపడుతున్నాడా? సో అందుకే వైవి సుబ్బారెడ్డి గారిని బుజ్జగింపుకి పంపించారా? బెదిరిస్తున్నారా? బుజ్జగిస్తున్నారా? ఇవన్నీ చాలా క్వశ్చన్స్, క్లారిఫికేషన్స్, డౌట్స్ అన్నీ ఉన్నాయి. అసలు నిజంగానే వైఎస్ షర్మిల గారి ప్రభావం ఎంత ఉండబోతోంది ఆంధ్ర పాలిటిక్స్లో, ఆంధ్ర రాజకీయాల్లో తను గనక అడుగు వేస్తే?
రాజశేఖర్ రెడ్డి కుమార్తెగా వైఎస్ షర్మిల తన రాజకీయ వారసత్వాన్ని క్లెయిమ్ చేసుకుంటాను.
అవును,
తెలంగాణలో టెస్ట్ చేసుకుంది. తెలంగాణలో అత్తింట్లో అధికారం అన్న రాహుల్ కప్పచెప్పింది. కేసీఆర్ ఓటమే లక్ష్యంగా ఆమె తెలంగాణలో పార్టీ పెట్టడము అక్కడ సక్సెస్ అయింది. ఆమె పోటీ చేయకపోయినా కేసీఆర్ మీద వ్యతిరేకతని తెలంగాణ ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళింది.
తీసుకువెళ్ళింది.
కాళేశ్వరం మీద ఆమె మొదటిసారి ఢిల్లీ వెళ్ళి మరి కంప్లైంట్స్ కూడా చేసింది. ఇక్కడ తను అనుకున్నది నెరవేర్చుకుంది. ఎన్నికలకు వెళ్ళా, ఓట్లు వేయించుకున్నా కాదా అది పక్కన పెడితే కేసీఆర్ ఓటమికి ఆమె ఇటుకలెత్తింది, సక్సెస్ అయింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు సెకండ్ జాబ్ పుట్టింట్లో వెళ్తాం. ఏది అత్తింట్లో అధికారం రాహుల్కి ఇచ్చింది, ఇప్పుడు పుట్టింట్లో అధికారం కూడా రాహుల్కి అప్పచెప్పే బాధ్యత సెకండ్ జాబ్. మరి ఎంత మేరకు సక్సెస్ అవుతుందో చూడాలి. ఎందుకంటే షర్మిల రాజశేఖర రెడ్డి కుమార్తెగా ఏపీలో పాదయాత్ర చేసింది. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు ఆమె పార్టీని భుజాన మోసింది.
అవును.
3000 కిలోమీటర్లు నడిచింది. మరి అప్పటి ఉప ఎన్నికల్లో కూడా ఫలితాలు స్వీప్ చేశారు. ఏది జగన్ జైల్లో ఉంటే 15 చోట్ల వైసీపీని గెలిపించారు. తల్లి చెల్లె మరి జగన్ రథానికి 2 చక్రాలుగా పనిచేశారు.
అవును.
అట్లాంటిది ఇప్పుడు ఆ 2 చక్రాలు లేవు. ఏది 2 చక్రాలు లేని రథాన్ని జగన్మోహన్ రెడ్డి నడుపుతూ వస్తున్నాడు. తల్లికి చెల్లికి కూడా ఆయన కొంత ఎడముఖం పెడముఖంగా మనం నడుస్తున్నప్పుడు ఈరోజు షర్మిల ఇడుపులపాయ వెళ్తాను. ఇక్కడ రాజశేఖర్ రెడ్డి ఆ ఘాట్ మీద కొడుకు పెళ్లి ఆహ్వాన పత్రిక తండ్రి దగ్గర పెట్టి ఆశీస్సుల కోసం. ఈరోజే ఆమె ఇక్కడ పార్టీ ముఖ్యులతో కూడా సమావేశం అవుతోంది.
అవుతుంది.
లాంఛనంగా రేపు ఫస్ట్ వీక్లో ఢిల్లీలో కాంగ్రెస్ కండువా ఆమె కప్పుకుంటే ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు ఆమెకు అప్పచెప్తారు. అప్పచెపితే మరి ఆమె దాన్ని ప్రజల్లోకి ఎలా తీసుకువెళ్తుంది? ఇది జగన్మోహన్ రెడ్డికి థ్రెట్ అని ముందే జగన్మోహన్ రెడ్డి ఏపీకి రావద్దు చెల్లి అని ఏదో బాబాయిని రాయబారం పంపారంటున్నారు. సుబ్బారెడ్డి కూడా మరి షర్మిలను కలిసి అమ్మ మనమంతా ఒక కుటుంబం అని కుటుంబ ధర్మం ఏదో చెప్పినట్టున్నాడు. అది ధర్మమే కదా.
మరి కుటుంబ ధర్మం పాటించాలి కదా అటువైపు వాళ్ళు కూడా.
అందుకే ఆమె కూడా బాబాయిని ఉద్దేశించి అన్న ధర్మం నెరవేర్చాడా, చెల్లి ధర్మం గుర్తు చేయడానికి వచ్చావు, అన్నగా ఆయన ధర్మం ఎంత మేరకు నిర్వర్తించాడు, నాకు ఇవ్వాల్సిన వాటా ఇచ్చాడా, ఏదో మొత్తానికి వాళ్ళ కుటుంబపరమైన డిస్కషన్స్ జరిగినట్లు, సుబ్బారెడ్డి కూడా ఏమీ చెప్పలేని పరిస్థితుల్లో వెనుదిరిగినట్లు. అంటే ఏపీలో షర్మిల రావటం ఖాయం అనేది ప్రజల్లోకి బలంగా వెళ్తోంది. ఈ పరిణామం మరి 15 రాబోయే నెల రోజుల్లో 20 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలోనే కాదు కర్ణాటకలో కూడా ఆమె రాజ్యసభ నుంచి ఎలక్ట్ అవుతుందని కూడా అంటున్నారు.
ఇక్కడ తెలంగాణలో ఎలాగైతే కాంగ్రెస్కి మద్దతు ఇచ్చిందో, ఆంధ్రాలో అయితే కాంగ్రెస్ ఉనికే లేదు కాబట్టి, అండ్ డిసెంబర్ 25వ తేదీన క్రిస్మస్కి గిఫ్ట్ కూడా పంపించడం జరిగింది నారా లోకేష్ బాబు గారికి. సో అక్కడ మళ్ళీ టీడీపీకి సపోర్ట్ చేస్తుందంటారా? చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే షర్మిల ముందు కాంగ్రెస్ పార్టీ కొన్ని అంశాలను పెడుతోంది. రాహుల్ ఏంటి, ఒకటి ఖమ్మం ఎంపీ సీట్ నుంచి ఆమె కంటెస్ట్ చేయొచ్చు రేపు పార్లమెంట్లో తెలంగాణ తరఫున, తెలంగాణ కాంగ్రెస్. అది రేవంత్ రెడ్డితో ఆమెకి మరి చర్చలు ఏం జరుగుతాయో తెలియదు, అది ఎలా ఉంటుందో తెలియదు. నెక్స్ట్ కడప ఎంపీకి కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థిగా దిగుతోంది అంటున్నారు. మీరు అన్నట్లుగా రేపు కడప ఎంపీ గనక ఆమె కాంగ్రెస్ అభ్యర్థిని గనక అయితే వివేకానంద రెడ్డి హత్య కేసు ఈరోజు ప్రజల్లో తీవ్రమైనటువంటి డిబేట్ జరుగుతున్నప్పుడు తన బాబాయికి జరిగినటువంటి అన్యాయం, రాజకీయం ఏ విధంగా వివేకానంద రెడ్డిని బలి తీసుకుంది, కడప సీటే వివేక హత్యకి కారణం అనేది కనుక వెళ్తే, సునీత కూడా షర్మిలకే మద్దతుగా గనక ప్రచారం చేస్తే బలమైనటువంటి అంశం అవుతుంది. అక్కడ మరి అవినాష్ రెడ్డి పోటీకి దిగుతాడా, లేదు మొన్నటిదాకా ఏమనుకున్నారు భారతీ రెడ్డే కంటెస్ట్ చేస్తారనుకున్నారు.
అవును.
అవినాష్ రెడ్డిని తప్పించి ఈసారి భారతీ రెడ్డే అక్కడ
కంటెస్ట్ చేస్తుందని
ఎంపీగా దిగుతున్నా అనుకో. ఇప్పుడు షర్మిల అక్కడ కనుక క్యాండిడేట్ అయితే ఇక భారత్ వెనుకంజ వేసినట్లు, మళ్ళా అవినాష్ని కావచ్చు, మరొక వైఎస్ కుటుంబ వాళ్ళ తమ్ముడు ఇంకొకరిని పెడతారని అంటున్నారు. కడప ఎంపీ సీటుకు దిగుతుందా, ఖమ్మం ఎంపీ సీటుకు దిగుతుందా, ఈ రెండు ఆమె వ్యతిరేక ఫలితాలు వచ్చినట్లయితే అటు కర్ణాటక రాజ్యసభ కూడా ఆమెకు రెడీగా ఉందంటున్నారు డికే శివకుమార్ తరఫున.
ఓకే. సో ప్రస్తుతానికి
అంటే ఏంటి, మూడు రాష్ట్రాల ముద్దుబిడ్డ,
అయిపోయింది ఇప్పుడు నిజంగానే.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఎటు నుంచి అయినా సరే ఆమె గొంతు చట్టసభల్లో వినిపించాలా.
కర్ణాటక. బట్ వాస్తవానికి వైఎస్ షర్మిల గారు ఏమని కోరుకుంటున్నారు అంటే మీరేమంటారు అసలు? ఆమె అభిప్రాయం ఏంటి అసలు? అన్నకు ధీటుగా నిల్చోవాలనుకుంటుందా, లేకపోతే ఇటు టీడీపీకి సపోర్ట్ చేయాలనుకుంటుందా, లేకపోతే కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ని బలోపేతం చేయాలి ఆంధ్రాలో అనుకుంటుందా?
తన గెలుపు తను ముఖ్యం అనుకోవటం లేదు, కొందరి ఓటమే లక్ష్యంగా పనిచేస్తున్నట్టుగా కనపడతాను. తెలంగాణలో చూశాం కదా, కేసీఆర్ ఓటమే లక్ష్యంగా ఆమె ఇక్కడ పావులు కదిపింది. ఆమె కారును కూడా ధ్వంసం చేయటం, ఆమె గందరగోళం అయింది.
అవును
ఇక్కడ ఎమ్మెల్యేలంతా కూడా ఆమె పైన దీంట్లో అసలు పోలీస్ స్టేషన్కే తీసుకువెళ్ళడం, ఆమె కారుతో సహా మీకు ప్రొక్లైన్లో లాక్కుని వెళ్ళటం మనకు తెలుసు.
అవును.
అట్లా కేసీఆర్ ఓటమి లక్ష్యంగా ఎలా పనిచేసిందో అక్కడ కూడా ఇంకొకరి ఓటమి లక్ష్యంగానే పనిచేస్తుంది. తన గెలుపు సంగతేమో కానీ జగన్ ఓటమే లక్ష్యంగా షర్మిల అక్కడ రాజకీయం నడుపుతుంది అనేది ఒకటి వెళ్తోంది. ఏదైనా కుటుంబంలో విభేదాలు బలంగా ఉన్నాయి, అది ఆస్తి తగాదాల, రాజకీయ వారసత్వ విభేదాల, ఇవన్నీ ప్రజల్లో చర్చనీయాంశమైనప్పుడు
నిజంగానే ఆంధ్ర ఎలక్షన్స్లో తన ప్రభావం అయితే గట్టిగా ఉంటుందని ప్రజలు అనుకోవచ్చు, విశ్వసిస్తున్నారా?
అంటే రాజశేఖర రెడ్డి కుమార్తెగా మరి జగన్మోహన్ రెడ్డికి ఎంత ఇమేజ్ ఉందో తనకే అంత ఇమేజ్ ఉంది.
కరెక్ట్.
జగన్మోహన్ రెడ్డికి ఎంత ఫాలోయింగ్ ఉందో తనకే అంతే ఫాలోయింగ్ ఉంటుంది. ఎవరు వీళ్ళిద్దరూ? రాజశేఖర రెడ్డి లేకపోతే వీళ్ళిద్దరు ఎవరు?
అవును.
అంటే తండ్రి ఇమేజ్ని వీళ్ళు క్యాష్ చేసుకుంటున్న బిడ్డలే తప్ప, ఇప్పుడు పాదయాత్ర చేసింది, ప్రజల్లో సమ్మోహనాస్త్రంగా మారింది, ఆమె వాయిస్ కూడా ప్రజలు ట్యూన్ అయ్యారు. ఈ పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. అక్కడ గెలిచే వాళ్ళని ఓడించే శక్తి ఉంటుంది, ఓడే వాళ్ళని గెలిపించే శక్తి ఉంటుంది. ఆమెని రాకుండా మరి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా పావులు గదుపుతాడు అనేది మనం చూడాలి.
చూద్దాం సార్. నిజంగానే వైఎస్ షర్మిల గారి ప్రభావము నిజంగా అయితే ఖచ్చితంగా ఉంది ఆంధ్ర ఎలక్షన్స్లో. ఎవరు గెలుస్తారు ఏంటి అనేది మళ్ళీ తెలంగాణ ఎలక్షన్స్ రిజల్ట్స్ రిపీట్ అవుతుందో లేదో వేచి చూడాలి. Thank you so much.
నమస్తే.